హలో అండి అందరికీ. రీసెంట్గా విజయసాయి రెడ్డి ఆయన మీద నమోదైన సిఐడి కేసు మనందరికీ తెలుసు. రీసెంట్గానే ఆయన కాకినాడ పోర్టులో వాటాల బదిలీని అక్రమంగా జరిపారు అని చెప్పేసి కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదుతో ఆయన మీద సిఐడి విజయవాడ సిఐడి అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేస్తే ఆయనకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ సిఐడి అధికారుల విచారణకైతే హాజరు కావడం జరిగింది. విచారణకి హాజరైన వ్యక్తి బయట వచ్చిన తర్వాత బయట ప్రెస్ మీట్తో మాట్లాడడం జరిగింది. అయితే ఇలా ప్రెస్తో మాట్లాడిన సందర్భంగా ఆయన వైసీపీ పార్టీ మీద కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ పార్టీ మీద. వైసీపీ పార్టీని ఎందుకు వీడారు అని చెప్పేసి రిపోర్టర్లు ప్రశ్నలు అడగగా, ముఖ్యంగా వైసీపీ పార్టీని వీడటానికి ప్రధాన కారణం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి తన చుట్టూ ఒక కోటరీని ఏర్పరచుకున్నారు. ఆ కోటరీ వల్లే నేను వైసీపీ పార్టీని వీడాను. అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా నా యొక్క పలుకుబడి తగ్గిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా నేనంటే ఇష్టం లేదు అన్నట్లుగా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఒక మనిషి మీద అక్కడ ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం అక్కడ ఉండి కూడా వేస్ట్, అందుకోసమే నేను బయటకు వచ్చాను. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా ప్రధానమైన కారణం ఒక కోటరీ, అంటే చుట్టూ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే మనుషులు కోటరీ అంటే అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఇంకా కొంతమంది నేతల వల్లే వైసీపీ పార్టీని వీడాను, వాళ్ళ వల్ల ఇబ్బంది అయింది. జగన్మోహన్ రెడ్డిని కలవాలన్నా కానీ వాళ్ళ యొక్క అనుమతి లేనిది జగన్మోహన్ రెడ్డిని కూడా కలవకపోయేటోడిని అని చెప్పేసి విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది. దానివల్లనే నేను పార్టీని వీడాను, మనకి గౌరవం ఇవ్వని చోట ఉండలేము కదా అని చెప్పేసి విజయసాయి రెడ్డి చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా విజయసాయి రెడ్డి గారు ఏమన్నా టీడీపీ చేతిలో ఒక అస్త్రంగా మారినారా అనే ఒక డౌట్ అయితే వ్యక్తమవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు సిఐడికి సం సిఐడి విచారణకు హాజరైన విజయసాయి రెడ్డి గారు ఆయన సిఐడికి సంబంధించిన కేసునే మాట్లాడాలే కానీ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద ఇట్లా విమర్శలు చేయటం, వైసీపీ పార్టీ మీద విమర్శలు చేయటం అనేది కొన్ని అనుమానాలకైతే తావు తీస్తుంది కదా. యాక్చువల్లీ నేను వ్యవసాయం చేసుకుంటా, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారని చెప్పేసి ఆయన తన ట్విట్టర్ పోస్ట్లోనే పెట్టడమే జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి ఇట్లా వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ఆయన వెనక టీడీపీ ఉండి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏమైనా స్టేట్మెంట్లు ఇప్పిస్తుందా అన్న డౌట్లు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా షర్మిల లాంటి వాళ్ళు కూడా టీడీపీ ట్రాప్లో పడ్డారు అని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంది కదా. ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా ఏమైనా టీడీపీ ట్రాప్లో పడ్డారా, రాను రాను ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలను తీవ్రతరం చేస్తారా అంటే ఇప్పుడు అసలే అటు టీడీపీతో జనసేనతో ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లి షర్మిలతో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెక్స్ట్ ఇంకా విజయసాయి రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడతారన్న డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కానీ ఈ మాటల వెనుక ఆయన సిఐడి విచారణకు హాజరయ్యారు కాబట్టి ఆ సిఐడి విచారణకి లో మాట్లాడితే, సిఐడి విచారణ గురించి మాట్లాడితే ఎలాంటి ప్రాబ్లం ఉండకపోదు. కాకపోతే పని కట్టుకొని మరి వైసీపీ పార్టీ మీద విమర్శలు చేశారు కాబట్టి ఇక్కడే కొన్ని డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా టీడీపీ పార్టీ చేతిలో విజయసాయి రెడ్డి ఒక వెపన్లా మారిపోయారా అన్న డౌట్లు కూడా వైసీపీ అభిమానులు, మద్దతుదారులు వ్యక్తమైతే చేస్తున్నారు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.